మంకీ ట్రాప్ కథ కంటిన్యూషన్. ఒక్క క్షణం నా ముఖంకేసి అదోలా చూసి నీ ఇష్టం అన్నాడు నవ్వుతూ. కొత్త సంవత్సరాదికి ముందు రోజున ఇంటికి వచ్చాను. నన్ను చూడగానే శారద ఆశ్చర్యపోయింది. మొన్ననేగా వచ్చి వెళ్ళారు అంది. పద్మనాభం వస్తున్నాడా అన్నాను. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వస్తున్నాడు అంది గేటుకేసి చూస్తూ. నమస్కారం సార్ అన్నాడు పద్మనాభం వస్తూనే. రేపు జనవరి 1 కదా, ఎప్పట్లాగే ఏర్పాట్లు చూడు అన్నాను. అలాగే సార్ అన్నాడు. కోటయ్య కాజా మిక్స్చర్ కూడా తెప్పించు, ఉత్త కాఫీ ఒకటే ఇస్తే ఏం బాగుంటుంది అన్నాను జేబులోంచి రెండు 500 నోట్లు తీసి ఇస్తూ. అలాగే సార్ అన్నాడు కానీ మొహంలో మునుపటి ఉత్సాహం లేదు. సాయంత్రం అన్నీ తెచ్చి ఇంట్లో పెట్టాడు. పొద్దున వస్తాను సార్ అన్నాడు. కొంచెం పెందలారే రా అన్నాను. బుర్ర ఊపి వెళ్ళిపోయాడు. ఉదయాన్నే 4 గంటలకు మెలకువ వచ్చింది. పక్కింట్లో కోడి అప్పుడే కోయడం మొదలెట్టింది. లేచి బ్రష్ చేసుకుని కాఫీ తాగి స్నానం చేశాను. పట్టుపంచి కట్టుకుని పూజ ముగించాను. టైం 6 అయింది. గేటు కేసి చూస్తూ హాల్లో పచారులు మొదలుపెట్టాను. 6:30 అయింది. గేటు చప్పుడైంది. పద్మనాభం గేటు తీసుకుని స్కూటర్ లోపల పెట్టుకున్నాడు. బయట కుర్చీలు అవి వేశావా అన్నాను. పద్మనాభం బుర్ర ఊపాడు. గడియారం కేసి చూసుకున్నాడు. 8 అయింది. గేటు చప్పుడు కాలేదు. ఎవరూ వచ్చిన జాడా లేదు. నేను వస్తున్నట్లు వాళ్ళకు తెలుసా అన్నాను అనుమానంగా. అందరికీ చెప్పాను సార్, మిల్లర్స్ అసోసియేషన్లో కూడా చెప్పాను సార్ అన్నాడు. మళ్ళీ వాచ్ చూసుకున్నాడు. 9 అయింది. అసహనంగానూ అవమానంగానూ ఉంది. ఎప్పుడు తెల్లారకుండా వచ్చేసేవాళ్ళు, నా కోసం ఎదురు చూస్తూ కూర్చునేవాళ్ళు, నాకు ట్రాన్స్ఫర్ అయితే కన్నీళ్లు కార్చినవారు ఎవరూ కనపడరే. అంతకాలం వాళ్లకు అంతగా సేవ చేస్తే కనీసం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి ఒక్కడు, ఒక్కడంటే ఒక్కడు రాలేదు. నాకు చాలా ఉక్రోషంగానూ కోపంగానూ ఉంది. ఇంతలో సెల్ రింగ్ అయింది. రామరాజు నుంచి ఫోన్. సుధాకర్ గారు, హ్యాపీ న్యూ ఇయర్, వచ్చారా అన్నాడు. హ్యాపీ న్యూ ఇయర్ రామరాజు గారు, నిన్ననే వచ్చాను అన్నాను. ఇప్పుడే మన రైస్ మిల్లర్లో అందరూ వచ్చి వెళ్ళారు. వాళ్ళింకా జాయింట్ కలెక్టర్ గారిని, డిఎస్ఓ గారిని, కలెక్టర్ గారిని కలవాలట. హడావిడిగా వెళ్ళిపోయారు అన్నాడు రామరాజు. ఆ లిస్టులో నేను లేను. వాళ్ళు చాలా మంచివాళ్ళు, అవసరం ఉంటే కానీ ఎవరిని డిస్టర్బ్ చేయరు అన్నాను వెటకారంగా. అది ఎక్కడైనా అంతే, అవసరాన్ని బట్టి స్నేహం, అవకాశాన్ని బట్టి ద్రోహం. మనం మంకీ ట్రాప్లో తెలియకుండానే ఇరుక్కుంటాం అన్నాడు. అంటే అన్నాను అర్థం కాక. వాళ్లకు అవసరం ఉన్నంతకాలం అభిమానం కురిపించి మనల్ని